ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరినా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ నలేన చ దుష్పూరేణ నలేన చ. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్య వైరిన కామరూపేణ కౌంతేయ దుష్పూరేణాన లేన చ. ఈ ముప్పై తొమ్మిదవ శ్లోకాన్ని కౌంతేయ అంటే ఓ అర్జున అని, దుష్పూరేణ అంటే నిందింప శక్యము కానిదియు అని, అనలేనచ అంటే అగ్ని వలె అని, తృప్తిని బొందనదియు అంటే అనలేచ అంటే అగ్ని వలె తృప్తిని బొందనిదియు అని, కామరూపేనంటే ఆశారూపమైనదియు, జ్ఞానినహ అంటే జ్ఞాని, నిత్య వైరిన అంటే నిరంతర శత్రువుగాను, ఏతేన ఈ కామము చేత జ్ఞానం ఆత్మజ్ఞానము ఆవృతం కప్పబడి ఉంది. దీనికి తాత్పర్యం ఏంటంటే ఓ అర్జున, నిందింప శక్యము కానిదియు, అగ్నివలే తృప్తిని చెందనిదియు, ఆశారూపమైనదియు, జ్ఞానికి నిరంతర శత్రువునగు ఈ కామము చేత ఆత్మజ్ఞానము కప్పబడి ఉన్నది. అయితే ఈ కామము ఎలా చల్లారుతుంది అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది కామము కామం వల్ల క్రోధం వస్తుంది, అసలు ఎలా చల్లారుతుంది అనేది చాలా మంది యొక్క ప్రశ్న. ఏంటి ఆ ప్రశ్న అంటే, మనిషి అంటే జీవుని యొక్క హృదయం నుండి కోరికలను ముందు తొలగించుకోవాలి, భోగ భాగ్యాలను తొలగించుకోవాలి, సాధారణ జీవితం అనుభవించాలి, దేవుని దగ్గరగా జీవించాలనే ఆలోచనకు వచ్చినప్పుడు అతని యొక్క కామ కోరికలు వెళ్ళిపోతాయి. మనం అది అనుభవించాలా, ఇది అనుభవించాలా, దాన్ని సాధించాలా, దీన్ని సాధించాలా బదులు దేవుని దగ్గరగా ఉండి తనకున్నటువంటి కోరికలను త్యజించినాడు, భోగాలను త్యజించినాడు. కామం అని సంస్కృతంలో అలము అనగా చాలు అని, అనలము అనగా చాలదు అని అర్థం. ఎంత ఆహుతి వేసినా అగ్ని చాలదని చెప్పును, కావున దానిని అనలము అని పేర్కొనిరి. కామమును కూడా అట్టిదేనని భగవానుడు ఇక్కడ పలుకుచున్నాడు. ఆ శత్రువు యొక్క బలాబలాలు మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మనకి ఆ శత్రువు దేని మీద ఆధిపత్యం ఉందో దాన్నే కొడితే మనం విజయం సాధిస్తాం. అయితే ఆ విధంగానే మనం ఇక్కడ కామం యొక్క విషయం విషయం గురించి తెలుసుకోవడానికి రెండు విషయాలు ఉన్నాయి. అవి ఒకటి ఏంటంటే నిత్య వైఖరి, రెండు దుష్పూరమఘు అగ్ని. వీని గురించి మనం కొంచెంసేపు తెలుసుకుందాం. నిత్య వైఖరి అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మోక్షము ఎవరైతే పొందాలో వాళ్ళు కామాన్ని జయించాల్సిందే. వాడు కామాన్ని కానీ జయించకపోతే వాడు ఎప్పటికీ మోక్షాన్ని పొందలేడు. అందుకే నీకు ఈ కామాన్ని నిస్ నిత్య శత్రువుగా మనం భావిస్తున్నాం అన్నమాట. ప్రపంచం ప్రపంచంలో శత్రువులు అనేక మంది ఉంటారు, కానీ ఒకప్పుడు శత్రువుగా ఉన్నవాడు కాలక్రమంలో మిత్రుడుగా మారిపోవచ్చును. కాను వారందరూ అనిత్యము శత్రువులు. ప్రపంచంలో ఒకే ఒక్క నిత్య శత్రువు జీవనం కలదు. అంటే ఈ ప్రపంచంలో మనకి శత్రువులు ఎంతో మంది ఉంటారు. ఆ శత్రువులు మళ్ళీ మనకు కలుస్తారు, మళ్ళీ మిత్రులుగా మారద్దు. కానీ కామము మాత్రము ప్రతి క్షణము మనిషికి శత్రువే. ఈ కామము వలనే రాజాది రాజులు, ఇంద్రుడు, చంద్రుడు, చాలా మంది, అదేవిధంగా కీచకుడు, వీళ్ళంతా కూడా ఈ కామం వలనే వాళ్ళు ప్రమాదంలో పడ్డారు. వెయ్యేళ్ళ ఆధ్యాత్మిక చాలా వరకు ముందుకు సాగిన ఉద్దండులు కూడా ఊరకింత అజాగ్రత్తగా ఉండొచ్చు. ఈ కామం వలన వాళ్ళు భ్రష్టు పట్టిపోయారు. పరమపద సోపానాల్లో పెద్ద పాముతో వీనిని పోల్చవచ్చును. పైకి పోయిన సాధకుడు వీటి నోటిలో పడి మొదలగు మళ్ళీ మొదటికి వస్తాడనమాట. అంటే నిత్య శత్రువుగా బారి నుండి తప్పించుకుంటకై సాధకులు ఎన్నో యత్నములు చేసినప్పటికీ ఒకవేళ కామము పై పైన తొలినను వాసన రూపమగు హృదయములో అది ఉంటూనే ఉంటుంది. ఈ కావున ఈ కామముని మనం ఎప్పుడైతే కంట్రోల్ చేస్తామో అప్పుడే ఆత్మజ్ఞానం అనేది మనకు వెలుగులోకి వస్తుంది. అది దుష్పూరైన అనలేనానే అంటే అగ్ని వలెను సముద్రము వలెను కామము నింప శక్యం కాదు ఇది. అంటే ఇది కామాన్ని ఎవరు నింపలేరు. ఎన్ని విధములు చేసినా సరే అగ్ని చాలును అని అనదు. అదేవిధంగా ఎంత నదీ జలమును వచ్చి చేరినను సముద్రము చాలును అని చెప్పలేము. అట్లే కామమును కూడా అనుభవించు దాని పెర అంటే ఇక్కడ కామము కూడా అనుభవించేటప్పుడు పెరుగుతూనే ఉంటుంది, దానికి తృప్తి ఉండదు. కామం అనుభవించకుంది అది కామం ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలని అంటానే ఉంటుంది. అదేవిధంగా గంపలో నీటిలో పోస్తాం అనుకో ఉంటుందా, వెళ్ళిపోద్ది. అదేవిధంగా కామానికి కూడా పూర్తి చేయుటకు మనం కామాన్ని ఎప్పుడు కూడా సంపూర్ణ కామ కామాన్ని ఎవరు పొందలేరు. ఈ ప్రపంచంలో సంపూర్ణ కామాన్ని ఎవరు పొందలేనిది ఇది నిత్య సత్యం. అందువలన ప్రతి మనిషి కూడా కామాన్ని అనుభవించాలని అనుభవించే పెరిగితే గాని అది తగ్గదు. యయాతి అనుభవపూర్వకంగా పలికిన పలుకులు ఏంటంటే ముముక్షువులకే స్మరింపదగినవి. ఇది ఈ కామ కోరికల వలన చాలా మంది జనాలు ముముక్షులు చాలా ఇబ్బంది పడిపోయారు. వాళ్ళ యొక్క జీవితం కూడా సర్వనాశనం అయ్యింది. అయితే ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు చెప్పేది ఏంటంటే నీకు అగ్నిలు ఎంత వేసినా సరే అది మండుతూనే ఉంటుంది, దానికి కూడా సరిపోదు. అదే విధంగా కామము కూడా ఆ సందర్భానికి వచ్చింది. దాన్ని దాన్ని తొలగించాలంటే హృదయంలో ఉన్నటువంటి కోరికలను భోగాలను తొలగించాలి. జ్ఞానినో నిత్య వైరిన కామము సర్వజీవులను అనర్థము కలిగించున్నది అతి అర్థమును తెలుసుకున్న వాడు తొలగించుటకు ప్రయత్నించిన వాడు జ్ఞాని మాత్రమే అగును. అది అతనికి శత్రువుగా ఉన్నది ఉండును. అజ్ఞానికి వాస్తవముగా అది శత్రువుగా ఉన్నప్పటికీ ఆ విషయం అతడు తెలుసుకునలేక దాన్ని మిత్రుగా భావించుచు మహానర్థమును పొందుతున్నాడు. ఈ కారణం వలన జ్ఞానికి మాత్రమే నిత్య శత్రువుగా ఉన్నట్టు పరిగణించబడింది. ఇది నిత్య శత్రువును హృదయమునందులో హృదయమునందు ఉంటే ఉన్నట్లయితే జీవునికి మోక్షమును కూర్చిన వార్తే ఉదయింపదు. కావున అనేక సాధనాల ద్వారా ఈ కామ పిశాచాన్ని తొలగించుకున్న వాడే వాడు సంపూర్ణ జ్ఞానవంతుడు అవుతాడు, ఆత్మ ఆత్మానందాన్ని పొందుడు, ఆత్మ జ్ఞానం అవుతాడు, భగవంతుడు దగ్గర అవుతాడు. ఈ కామాన్ని తొలగించుకోవాలంటే ఏమి చేయాలనే ప్రశ్నకు మనకు చెప్పేసింది ఒకే ఒకటి ఏంటంటే తన హృదయంలో ఉన్నటువంటి క్రోధాన్ని తగ్గించుకోవాలి, కామాన్ని తగ్గించుకోవాలి, తన హృదయంలో ఉన్న కోరికలను తగ్గించుకోవాలి. కామ క్రోధాన్ని తగ్గించుకోవాలంటే తన హృదయంలో ఉన్నటువంటి కోరికలను తగ్గించుకోవాలి. అదేవిధంగా మనం భోగ భాగ్యం అనుభవించాలనేటువంటి కోరికలను తగ్గించుకున్న నాడు వాడు దేవుడికి దగ్గర అవుతాడు, సంపూర్ణ జ్ఞానవంతుడు అవుతాడు, జ్ఞాని అవుతాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ.